హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు మనం Sakhi the house of Kanchi weaves లో ఉన్నాం. సురేష్ గారు ఉన్నారు మనతో పాటు. హలో అండి.
Hi ma'am.
And అంటే రాగానే ఇట్లా చూస్తే అన్ని జార్జెట్ జార్జెట్ శారీస్ లాగే ఉన్నాయి. అవే చూపిస్తున్నారా ఈరోజు? కడీ జార్జెట్స్ ఇట్లా
కడ్డీ జార్జెట్ చూపిస్తున్నాం అండి. ఈ రోజు చూపించేది ఏంటంటే లూమ్ జార్జెట్ కి కడ్డీ జార్జెట్ కి చూపిద్దాం.
లూమ్స్ కి కడీ జార్జెట్స్ కి.
ఆ, కడ్డీ అనేది అంతేగా.
హ్యాండ్లూమ్ పవర్ లూమ్ అంటున్నారా? ఓకే, అంటే పట్టు బేస్ లో
ఇన్నాళ్ళు పట్టులో తెలుసు కానీ జార్జెట్ లో కూడా ఉండండి. ప్యూర్ కడ్డీ జార్జెట్ వేరు, లూమ్ జార్జెట్ వేరు.
లూమ్ జార్జెట్ వేరు, హ్యాండ్లూమ్ ఓకే
లూమ్ జార్జెట్ ని లూమ్ అని చెప్దాం మనం. ప్యూర్ అయితే ప్యూర్ చెప్దాం, సెమీ అయితే సెమీ చెప్దాం. ఎవరికి ఏ బడ్జెట్ లో ఇష్టమైతే వాళ్ళు అది తీసుకుంటారు.
తీసుకోవచ్చు.
అది
నల్లు పట్టులోనే అనుకుంటాం కదా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అని చెప్పి, పవర్ లూమ్ బేస్ అని చెప్పి. ఇప్పుడు మనకి జార్జెట్ లో కూడా అట్లాగే ఉంటుందంట సేమ్. సో డీటెయిల్స్ తెలుసుకుంటూ కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ వెరైటీ చూద్దాం.
ఇది వచ్చేసరికి ప్యూర్ కడ్డీ జార్జెట్ అండి.
ప్యూర్ లో
ప్యూర్ లో ప్యూర్ లో వస్తుంది అనమాట. కడ్డీలో కడువా జార్జెట్ వస్తుంది. ఇది seventeen thousand two ninety five.
seventeen thousand two ninety five.
అవునండి. నెక్స్ట్ చూసామంటే
Okay,
khadi.
Khadi georgette, khadi కాదు ఖాదీయా?
khadi ఖాదీ
ఖాదీ జార్జెట్.
తస్సర్ జార్జెట్, ఖాదీ జార్జెట్ అని చెప్తుంటారు అనమాట. నీమ్ జరీ బేస్ వస్తుంది మన దగ్గర.
ఓకే,
ఇది ట్వంటీ ఒక్క నిమిషం madam, eighteen thousand six forty five.
eighteen thousand six forty five అంటే ఇవి ఇప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ లాగానా?
అవునండి. నెక్స్ట్ చూసామంటే ఇది కడువాలోనే షిఫాన్ జార్జెట్ వస్తుంది, ప్యూర్
అందుకని ప్యూర్లో అంటే జనరల్గా ఒక six thousand seven thousand range వచ్చినప్పటికీ ప్యూర్, ఇది ప్యూర్ క్వాలిటీ అనుకుంటాం, కానీ దాంట్లో మళ్ళీ హ్యాండ్లూమ్ వేరు, పవర్ లూమ్ వేరు.
పవర్ లూమ్ వేరు. ఇవి రియల్ జార్జెట్స్ అండి.
ఓకే,
ఇప్పుడు అందరూ కూడా ఈ బడ్జెట్లో కట్టలేరు కాబట్టి ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో మార్కెట్ ఎవ్వరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ప్రైస్తో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు చూడబోతున్నారు అనమాట.
ఇస్తారా? బడ్జెట్లో కూడా రెడీగా ఉంచారంట.
అంతే,
నేను ఎపిసోడ్ మొత్తం అవే చూపిస్తారేమో అనుకున్నా.
చెప్పడం కాదండి, చూపిస్తాము. Four thousand four forty ఫైవ్కి
Four thousand four forty five
all over India free shipping.
అనుకున్నట్టే పావు వంతుకు తెచ్చారు దీన్ని.
పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు.
రిచ్ పళ్ళు ప్లస్ డిజిటల్ design,
ఇది జార్జెట్ అండి, బట్ ప్యూర్ కాదు, లూమ్ జార్జెట్.
లూమ్ జార్జెట్.
కడ్డీ జార్జెట్ అంతకంటే కాదు ఇది. ఇది ఏంటంటే ఇలా లూమ్తో వచ్చిన జార్జెట్ అనమాట.
ఓకే,
ఇది సెమీలో ప్యూర్, ప్యూర్ కాదండి ఇది.
సెమీలో ప్యూర్, అది కూడా గుర్తుపెట్టుకోండి.
అది
అంటే మరి ఇప్పుడు థౌజండ్ రూపీస్కి కూడా వస్తాయి జార్జెట్ అనే చెప్తారు, అది వేరు.
అది
ఇది సెమీలో ప్యూర్ అనేది అంటే ఈ ప్రైస్కి ఇది చాలా బెస్ట్ క్వాలిటీ అన్నమాట.
జార్జెట్లో ఫ్యూజన్ వచ్చి, జార్జెట్కి ఫ్యూజన్ అండి.
ఫ్యూజనా?
ఓకే, అంటే ఇందులోనే వచ్చినట్టు అంత నీట్గా ఉంది.
ఫ్యూజన్ సారీస్ అనమాట.
మీరు చూసారు కదా ఎంత బాగుందో.
అదే కదా మరి.
ఇవి ఇప్పుడు కాస్ట్ ఎంత అన్నారు?
Four thousand four forty five.
Four thousand. ఇది ఫోర్ నైంటీ ఫైవ్ ఉందండి.
అదేలేండి, four thousand four ninety five.
Four ninety five.
Colour చూడండి, లెవెండర్ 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 అంటున్నారు కదా.
చాలా బాగున్నాయి. దీంట్లో కూడా తీసుకొచ్చారా?
ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో all over India free shipping. Blouse కూడా చూసామంటే ఇలా టిష్యూ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, టిష్యూ బ్లౌజ్.
బా ఇది కూడా ఫాలింగ్ ఉంది. అసలు చీర అయితే చాలా బాగుందండి.
మేము ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నామండి వితౌట్ ఆఫర్తో.
ఫోర్ ఆహాహా
ఇదే శారీస్ ఆఫర్ అని చెప్పని ఎయిట్ థౌజండ్లు, నైన్ థౌజండ్లు, ట్వంటీ థౌజండ్లు కూడా చెప్తుంటారు.
చెప్పి
ఆఫర్ తర్వాత టెన్లు ఎయిట్లు చెప్తుంటారు అనమాట. బట్ మన ప్రైస్ ఏంటంటే సఖీలో ఎప్పుడు కూడా ఆఫర్ ఉండదు, ఆఫర్ ప్రైస్గా శారీ ఇస్తున్నాం అండి Just four thousand four ninety ఫైవ్లో.
okay.
నెక్స్ట్ మీ చూడబోయే వెరైటీ మేడం, ఇప్పుడు లైట్ వెయిట్ బాగా నడుస్తుంది కదా సాటిన్. సాటిన్ వచ్చి అసలు పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో. త్రీ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి సారీ అంతా కూడా సెల్ఫ్ ఎంబోస్ కాన్సెప్ట్లో వస్తుంది.
బా బార్డర్ చాలా బాగుంది.
వీడియోకే హైలైట్ అండి. అసలు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, సాటిన్లో కావాలి అనుకున్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఐటమ్. అసలు ఏ పీస్కి ఆ పీసే హైలైట్ అనమాట.
అండి మంచి లుక్ ఉంటుంది, క్లాత్ బాగుంది.
చాలా అంటే చాలా బాగుంటుంది. త్రీ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి అసలు
Three thousand four forty five రూపీస్లోనే చాలా యూనిక్ వెరైటీ.
Crazy saris అండి.
నాకు ఈ బార్డర్ బాగా నచ్చింది. చిన్నగా బార్డర్ ఎలా కట్టుకుంటే అట్లా ఉంటుంది చీర.
మనం చెప్పినట్టు ఇన్ని చీరలు
చీర చెప్పినట్టు మనం కాదు, మనం చెప్పినట్టు వినే చీరలే కట్టుకోవాలి ఎప్పుడైనా.
అది.
చూడండి ఇట్లా కొన్నిసార్లు ఆ పళ్ళు అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా కష్టపడతాం. ఇట్లాంటి మెటీరియల్స్ ఉన్నాయనుకోండి ఎంత ఈజీగా కట్టుకోవచ్చు. ఇది కడి బార్డర్ ఒకటి ఇచ్చారు మనకి, కొంచెం జిగ్జాగ్ వీవింగ్ తో ఒక బార్డర్ అనమాట. కలర్స్ కూడా అంతే యూనిక్ యూనిక్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఒకటే కాస్ట్ అని చెప్తున్నారు,
అవును madam, three thousand four forty ఫైవ్లో
three thousand four forty five off white.
Comment చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. ఆఫర్ ఇస్తూ మార్కెట్లో ఏ ప్రైస్ ఉంది, సఖీలో ఏ ప్రైస్ ఉందో కూడా చూసుకోండి.
కంపేర్ చేసుకోండి ఎట్టున్నారు.
బ్లౌజ్ చూసామంటే ఇలా టిష్యూ బ్లౌజ్తో పళ్ళు ఇలా వస్తుంది అనమాట. సారీ స్పెషల్ ఏంటంటే బోర్డర్ కోల్కా డాట్స్, ఇలా కోల్కా డాట్స్ వస్తాయి.
ఓకే.
శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్తో. జనరల్గా వీవింగ్ మిస్టేక్స్, డ్యామేజెస్ వచ్చే ప్రైస్కి ఫ్రెష్ శారీస్, ప్యూర్ శారీస్ ఇస్తున్నాం మనం. సెమీలో ప్యూర్ అండి. ప్యూర్ అంటే రియల్ మస్టర్ వచ్చేసరికి సేమ్ శారీస్ ఇవే ట్వంటీలో వస్తుంది.
ఓకే.
ఇది పవర్ లూమ్తో ఉన్న మస్టర్ అనమాట. ఇది మెయిన్ డిజిటల్ ప్రింట్గా చూడండి ఎంత నీట్గా ఉందో.
కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా.
సూపర్ కలర్స్, కొత్త కొత్త కలర్స్. అసలు ఈ బడ్జెట్కి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. త్రీ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్కి
ఫోర్ ఫార్టీ ఫైవ్ కొన్ని ఉన్నాయి, four ninety five కొన్ని ఉన్నాయి.
Ninety five four ninety five four ninety five three thousand four ninety five.
Four ninety five
Sari special చూడండి, బ్లౌజ్
ఫ్లోరల్ విత్ ఆ టిష్యూ షైన్,
హైలైట్ ఉంది శారీ.
బేబీ పింక్, రేడియం కలర్ అట్లా. ఇది దీంట్లోదేనండి ఇప్పుడు.
అవును మేడం,
చిన్న బార్డర్తో ఎంత బాగున్నాయో, కొంచెం చెక్స్ ప్యాటర్న్. సో ఇదొకటి ఇట్లా
ఇది త్రీ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో అండి.
three thousand nine nine five checks pattern కొంచెం ఎక్కువ.
పళ్ళు కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. పళ్ళు బిగ్ పళ్ళు వస్తుంది. పళ్ళు ఇలా బార్డర్ వచ్చి చక్క చిన్న బార్డరు.
ఓకే,
ఎవరైతే లైట్ వెయిట్లో కావాలి, మనకి సాటిన్ బేస్లో కావాలి, ప్రింట్ బాగుండాలి, అసలు త్రీ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి ఛాలెంజింగ్ అండి. ఛాలెంజింగ్ అంటే challenging price. All over India free shipping ఉంటుంది.
free shipping కూడా.
మంచి కలర్స్ ఆప్షన్ ఉన్నాయి అనమాట.
ఇది కూడా బాగుంది.
సూపర్ ఉందండి చీర. పళ్ళు వచ్చండి ఇలా
అసలు ఇలాంటి క్లాత్ చూసి అయితే చాలా రోజులు అయిపోయింది, ఎందుకంటే వాష్ చేసిన ఆ సాఫ్ట్నెస్ అట్లాగే ఉండడము.
చీర కట్టి కట్టి మనకి ఇసుకురాను కానీ ఎన్నాళ్ళున్నా కూడా ఏం కాదనమాట. ఏ చీరకు ఆ చీరే హైలైట్.
అట్లా.
వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాం అండి. స్టోర్కి వస్తే ఇలాంటి నెంబర్ ఆఫ్ చూసుకోవచ్చు అనమాట. ఇందాక చూపించిన కడ్డీ జార్జెట్లోనే ఇలా లహరియా వచ్చి ఫోర్ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఫైవ్లో సెమీలో ప్యూర్ అండి ఇవి.
ఓకే, ఇది వేరే ప్రైస్.
కడ్డీ జార్జెట్ అంతకంటే కాదు, ఖాదీ జార్జెట్ అంతకంటే కాదు, ఇది లూమ్ జార్జెట్. ఇది చూసామంటే టిష్యూ వస్తుంది, ఫ్లోర్లో వస్తుంది, బోర్డర్ రిచ్ ఉంటుంది. బట్ ప్రైస్ మటుకి ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లోనే.
ఓకే, ఇట్లా.
ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్కి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో loom georgettes.
Okay,
Next madam వీడియోలో స్పెషల్ ఏంటంటే గోల్డ్. ఇప్పుడు సెలబ్రిటీ గోల్డ్ అని చెప్పని బాగా గోల్డ్ క్రేజీగా ఉంది కదండి.
సెలబ్రిటీ శారీస్ అని పట్టులో చూస్తున్నాము. కొంచెం బడ్జెట్లో వచ్చినా కూడా అలా కూడా వచ్చాయి గోల్డెన్లో అట్లా.
యాక్చువల్గా కంచిపట్టు శారీస్ ఇవే శారీస్ అని చెప్పని
ఆహా, ఓ అదే ఇందాక నేను పట్టులో వచ్చినాయి అన్నాను కదా.
సెవెంటీన్ థౌజండ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అంటున్నాను మేడం. సెవెంటీన్ ఫిఫ్టీ అంటే ఎంత అవుతుంది? ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. బట్ సఖీలో price just five thousand ninety five rupees.
Five thousand ninety five ఫైవ్ థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్లో అంటండి.
అది
సో వాటికి
బ్లౌజ్ ఇలా. ఇది ఫ్యాన్సీ పట్టు అండి, పట్టు అంతకంటే కాదు.
ఓకే.
తీసుకునేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అని చెప్పేటప్పుడు ప్యూరా పవర్ లూమ్ అని అడగండి. హ్యాండ్లూమా పవర్ లూమ్ అని మీరు అడగలేదు అనుకోండి, మీరు అడగలేదు మేము ఇవ్వలేదని చెబుతున్నారు ఒకటే మాట.
ఆహా,
అదేమంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఎందుకు ఇచ్చాం? నో ఎక్స్చేంజ్ నో రిటర్న్. ఒకవేళ వచ్చి బుక్ చేసుకున్న తర్వాత స్టోర్ వచ్చిందనుకోండి, మేము ముందే చెప్పాము నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అని. బట్ మన దగ్గర ఏంటంటే ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉందండి.
Five thousand one ninety ఫైవ్లో శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
అసలు చాలా బాగుంది బార్డర్ కానీ.
ఇప్పుడు సెలబ్రిటీలు అంతా కూడా కడుతున్నారు కదా బాగా గోల్డ్లో, ఎడ్జ్లో కాంట్రాస్ట్ వచ్చి సూపర్ అంటే సూపర్ ఉంటాయి.
ఇలా ఇది చూడండి. ఓకే, చూసారా ఎంత బాగుందో. ఇది కాంట్రాస్ట్ బార్డర్తో ఇంకా గ్రాండ్గా ఉంది. అంటే ఇందాక మొత్తం కొంచెం సెల్ఫ్ కాన్సెప్ట్ చూసాం కదా, ఇది కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది ప్రైస్ సేమ్ అండి లేదంటే ఏమైనా?
అవును madam, six thousand one ninety five ఇది.
Six thousand one ninety five.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, హైలైట్ ఉంటుంది. నెక్స్ట్ చూసామంటే
ఈ కాన్సెప్టే
బార్డర్ అంతా కూడా మీనా వర్క్ కాన్సెప్ట్ వచ్చి మిడిల్ అంతా కూడా మనకి ఇలా డైమండ్ షేప్లో బుట్ట వస్తుందండి. కాన్సెప్టే హైలైట్ కాన్సెప్ట్ అనమాట. Six thousand six six forty ఫైవ్లో సూపర్ ఉంటాయి శారీస్. గోల్డ్లో కావాలి అనుకుంటే మీరు కేపీహెచ్బి అయినా ప్యాట్నీ సెంటర్కి వచ్చిన నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇలా రంకాల్లో చూసినా కూడా టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి just three thousand two forty ఫైవ్లో. పళ్ళు చూడండి ఎంత రిచ్ పళ్ళు,
ఇవి ఎంత అన్నారు price?
three thousand two forty five,
super అసలు.
all over India free shipping.
రంకా free Shipping కూడా.
Three thousand two ninety five, two side equal border, పళ్ళు రిచ్ పళ్ళు అనమాట. ఇవి కొన్ని మాత్రమేనండి, ఇలాంటి స్టోర్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
యా,
కంచిపట్టు చీర దగ్గర నుంచి పెట్టుబడి చీర వరకు ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇలా గోల్డ్లో కూడా అసలు స్కిప్ చేయకుండా తీసుకోవచ్చు, ఎందుకంటే మీకు గోల్డ్లో చూపించిన కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి అంటే పెళ్లి కూతురు చేసినప్పుడైనా సరే.
బాగున్నాయి ఇవి.
ఇప్పుడు ఇదే శారీస్కి చిన్న లేస్ వేస్తున్నారండి, అసలు లుక్ అపిరెన్స్ మారిపోద్ది.
ఏదే అవును మారిపోతుంది. అన్ అవును అది వేసేసి
థర్టీ వన్ ల్యాక్ లుక్ వస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే. ఒక ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ మీరు కాదనుకుని ఖర్చు పెడితే బ్లౌజ్కి శారీ అసలు సూపర్ ఉంటుంది అనమాట.
సో చూసారు కదా అసలు.
వీడియోలో కడ్డీ జార్జెట్ కానీ మష్రూ కానీ దేనికదే హైలైట్ అండి. ఛాలెంజింగ్ ప్రైజెస్. ఈ వీడియో కనుక స్కిప్ చేయకుండా చూస్తే the best option చెప్పొచ్చు.
సో డిఫరెంట్ వెరైటీస్ అయితే చూపించారంటే ఇప్పుడు కడి జార్జెట్ ఎట్లాగా, ప్యూర్ ఎట్లాగా, దీంట్లో లూమ్స్ ఎట్లాగా, ఇవన్నీ అయితే చాలా క్లియర్గా చెప్పారు ఈ ఎపిసోడ్లో. అండ్ అందులోనే చాలా బడ్జెట్లో వచ్చేస్తున్నాయి, తప్పకుండా తీసుకోవాల్సిన శారీస్
మన దగ్గర ప్యూర్ కడ్డీ జార్జెట్ కావాలన్నా ఉన్నాయి, షిఫాన్ జార్జెట్ కావాలన్నా ఉన్నాయి, నక్షత్ర కూడా ఉన్నాయండి.
ఉన్నాయి. అదే చూ అదే
బట్ ఇవేంటంటే లూమ్ జార్జెట్. మీరు ఇవే చూసి కడ్డీ జార్జెట్ అంటారు.
అవునవును
కడ్డీ జార్జెట్ అనగానే మన వాళ్ళు ట్వెల్వ్ థౌసండ్ నుంచి చూపిస్తారు. ఎందుకు మార్కెట్లో సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ కదా అంటారు.
ఉన్నాయి కదా అని అంటారు.
ఏదమ్మా ఫోటో చూపించమంటే చూపిస్తారు, అది లూమ్ జార్జెట్.
అదే అదే ఆ
ఫోటో రాబట్టి సరిపోతుంది. మీరు కడ్డీ జార్జెట్ ఫోటో మనం ఏం చేయలేం కదా.
<laughs> అదనమాట. ఏదైనా కూడా కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుంది. ప్రైస్ ఊరికి అంత హైక్ ఉండడం, అంత తక్కువ ఉండడం అట్లా ఉండదు కదా. సో ఒకసారి రండి, వస్తే మీకు క్వాలిటీ పరంగా ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, ఎట్లా ఉంది అన్ని డీటెయిల్గా తెలుసుకుంటారు.
సో బెస్ట్ కలెక్షన్ అండి. సెలబ్రిటీ శారీస్లో కూడా ఈ విధంగా తక్కువ బడ్జెట్లో కూడా వచ్చాయి. సో బెస్ట్ ఆప్షన్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అయితే తీసుకోవడానికి అయితే ఉంటుంది. ఒకసారి సఖీ the house of Kanchi weaves కి విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.